షలోం. ఈరోజు వాక్యాంశము, దావీదు ముందోళ్లను ఇచ్చి మీకాలుని వివాహం చేసుకున్నాడు. సౌలు కట్నంగా ఫిలిష్తీయుల నూరు ముందోళ్ళని అడిగాడు. ఈ నూరు ముందోళ్ల గురించి చరిత్రలో ఏమని చెప్పబడి ఉందో మనం చూద్దాం. మొదటి సమూయేలు రాసిన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అందుకు సౌలు ఫిలిష్తీయుల చేత దావీదును పడగొట్టవలనన్న తాత్పర్యము గలవాడై రాజు ఓలిని కోరక రాజు శత్రువుల మీద పగ తీర్చుకొనవలెనని ఫిలిష్తీయుల నూరు ముందోళ్లు కోరుచున్నాడని దావీదుతో చెప్పుడనెను. దావీదును పడగొట్టవలన తాత్పర్యం సౌలుకి ఉంది. ఎందుకంటే సౌలు అసూయ చేత నింపబడ్డాడు. దావీదుని ఎలాగైనా చంపాలని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. ఒకటి, సౌలు గనుక దావీదును చంపితే ఇశ్రాయేలు సౌలుని ద్వేషిస్తారు. దావీదంటే చాలా మందికి ఇశ్రాయేలుకి ప్రేమ ఉంది. అందువల్ల సౌలు స్వయంగా చంపకూడదు. ఫిలిష్తీయులు చాలా బలవంతులు. ఫిలిష్తీయులతో ఇశ్రాయేలుకి శత్రుత్వం ఉంది. కాబట్టి ఫిలిష్తీయుల చేత దావీదును చంపించాలన్న ఆలోచన సౌలుకు ఉంది. సౌలు వెండి గాని బంగారం కానీ కట్నంగా అడగలేదు. ఆ రోజుల్లో లేదా బైబిల్ ప్రకారం పురుషుడు స్త్రీని వివాహం చేసుకున్నప్పుడు మరి ఓలి గాని కట్నంగా ఇవ్వడం అనేది ఆచారం. అయితే దావీదుని ప్రపంచంలో ఎవరు అడగని ఓలి కట్నం అడిగాడు సౌలు. అది ఏంటి అంటే ఫిలిష్తీయుల నూరు ముందోళ్ళు. నూరు ముందోళ్ళు అంటే ఫోర్ స్కిన్, అంటే పురుషాంగాల్ని కట్నంగా అడిగాడని చెప్పేసి వాక్యంలో వ్రాయబడి ఉంది. అయితే దావీదు ఏం చేశాడంటే ఇరవై ఆరో వచనంలో సౌలు సేవకులు ఆ మాటలు దావీదునకు తెలియజేయగా తాను రాజునకు అల్లుడు కావాలన్న కోరిక గలవాడే గడువు దాటక మునిపే లేచి తన వారితో పోయి ఫిలిష్తీయుల్లో రెండు వందల మందిని హతము చేసి వారి ముందోళ్లు తీసుకుని వచ్చి రాజునకు అల్లుడగుటకై కావలసిన లెక్క పూర్తి చేసి అప్పగింపగా సౌలు తన కుమార్తెని మీకాలును అతనికి ఇచ్చి పెండ్లి చేసెను. ఫిలిష్తీయుల యొక్క ముందోళ్ల ఎందుకు కోరాడు అంటే ఎదోమీలు సున్నతి చేసుకుంటారు, అలాగే అరబీలు సున్నతి చేసుకుంటారు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న మరి మిద్యానీయులు కూడా సున్నతి చేసుకుంటారు. కానీ ఫిలిష్తీయులకి సున్నతి ఆచారము లేదు. ఎవరైనా తలలు తెమ్మంటారు తప్ప ఈ విధంగా ముందోళ్ళు తీసుకురండి కట్నంగా, పురుషాంగాలు కట్నంగా తీసుకురండి అని చెప్పరు. సౌల్లో దురాత్మ ఉంది. ఆ దురాత్మ ఆ విధంగా దావీదును కోరింది. కానీ దావీదు వెనక్కి రాడు అనే ఆలోచన సౌలుది. ఒక్క ఫిలిష్తీయుని చంపినా కూడా ఫిలిష్తీయులు ఒప్పుకోరు. తల తీసుకెళ్ళడం వేరు, ఆ విధంగా ముందోళ్ళు పట్టుకెళ్ళడం అనేది వేరు. కాబట్టి ఇక్కడ లేఖనములో ఏమని ఉంది అంటే మరి ఫిలిష్తీయులు సున్నతి ఉంది గనక అతను తెచ్చిన పురుషాంగాలు మరి సున్నతి చేయబడిన వారికి చెందినవా, సున్నతి చేయబడిన వారికి చెందినవా చాలా స్పష్టంగా తెలిసిపోద్ది. ఇప్పుడు ఇశ్రాయేల్నే చంపి నేను ఫిలిష్తీయులను చంపాను అంటాడా, లేకపోతే ఎదోమీల్నే చంపి నేను ఫిలిష్తీయులను చంపాను అంటాడా? అందువలన అలా ఒకవేళ అంటాడేమో, అబద్ధం ఆడతాడేమో అని ఫిలిష్తీయుల యొక్క నూరు ముందోళ్లు కోరాడు. వాళ్ళు సున్నతి చేయబడిన జనాంగం చాలా సులువుగా తెలుస్తారు గనుక. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిష్తీయుల యొక్క ముందోళ్లు తేవడం సులువు కాదు. ఎందుకంటే వారు లింగ పూజ చేస్తారు. ఈ లింగాన్ని ఆరాధించే జనాంగము ఫిలిష్తీయులు. ప్రాచీన కాలంలో చాలా జాతుల్లో, చాలా దేశాల్లో, చాలా తెగలు ఈ ఆచారం ఉంది. పురుషాంగాన్ని దేవుడిగా భావించి వాళ్ళు ఆరాధిస్తారు. స్త్రీ అంగాలను కూడా వాళ్ళు అలాగే పూజించి దేవతగా ఆరాధిస్తారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళ మతానికి ఈ నూరు ముందోళ్ళు అడగడానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఇది మతపరమైన అంశం. ఉద్రిక్తలు దారితీసి దావీదును వారి ఊర్లోనే చంపేస్తారు. జీవితకాలం దావీదు పగ పెట్టుకుంటారు. జీవితకాలం దావీదును అసహించుకుంటారు. జీవితకాలం దావీదుని చంపడానికి వెతుకుతారు ఫిలిష్తీయులు. కాబట్టి వాళ్ళ మతపరమైన ఆచారముతో లింక్ అయిన ఈ ముందోళ్ళు కట్నం అడిగాడు. చూద్దాం ఫిలిష్తీయుల గురించి. మొదటి సమూయేలు రాసిన గ్రంథం ఐదవ అధ్యాయము మొదటి వచనం. ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకుని ఎబెనెజరు నుండి అష్డోదును తీసుకుని వచ్చి దాగోను గుడిలో దావీదుట దాన్ని ఉంచిరి. దేవుని మందసం, ఈ అహరోను కర్ర, తర్వాత మన్నా పాత్ర, ఇవన్నీ ఉంటాయి. పలకలు, పది పలకలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఉన్న మందసము, దేవుని శక్తి ఉన్న మందసం, షకీనా ఉన్న మందసం, ప్రభావం ఉన్న మందసాన్ని ఫిలిష్తీయులు ఇజ్రాయెల్ నుంచి ఫిలిష్తీయుల దేశాన్ని పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళకి అది కీడు కారణమైంది. తొమ్మిదవ వచనంలో, అయితే వారు అష్డోదు నుండి గాతునకు దానిని మోసుకుని పోయిన తరువాత యెహోవా హస్తము ఆ పట్టణ పెద్దలకు పిన్నలకును రహస్య స్థానములో గడ్డలు లేపి వారిని మొత్తి గొప్ప నాశనము చేసెను. ఎప్పుడైతే మందసాన్ని తీసుకుని వెళ్ళారో యెహోవా దేవునికి ఆ విగ్రహారాధమైన దేశంలో ఉండడం ఇష్టం లేక ఆయన వారిని మొత్తడం ప్రారంభించాడు. ఎందుకంటే వారు చేసిన తప్పు. మందసము ఇజ్రాయెల్ దేశంలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి. దాగోను గుడిలో తీసుకెళ్లి అక్కడ పెట్టారు. వాళ్ళు చేప ఆకారంలో ఉన్న దేవుణ్ణి వాళ్ళు ఆరాధిస్తారు ఫిలిష్తీయులు. అప్పుడు అక్కడ ఏమైందంటే పెద్దలకు పిన్నలకు రహస్య స్థానాల్లో, ప్రైవేట్ పార్ట్స్ లో, పురుష అవయవాల్లో, స్త్రీ అవయవాల్లో వారికి ఏమొచ్చింది అంటే భయంకరమైన తెగులు పుట్టింది. ఆ తెగులు ఏ రూపంలో ఉందో చెప్తాడు, గెడ్డల రూపంలో ఉంది అని వాక్యంలో ఉంది. ఆ తెగులు గెడ్డల రూపంలో వచ్చింది అంటే ట్యూమర్స్, కంతులు, ఒక రకమైన క్యాన్సర్ కంతులు లాంటివి వచ్చినవి అని చెప్పేసి మనం చెప్పవచ్చు. వారి బాధ ఎలాగుందో మనం చూస్తే పన్నెండులో, వారు చావక మిగిలిన వారు గడ్డల రోగము చేత మొత్తబడి ఆ పట్టణస్థుల కేకలు ఆకాశం వరకు వినబడెను. అంటే ఆ చిన్నలు పెద్దలు మొత్తం పురుషులు స్త్రీలు అందరూ కూడా ఆ రోగంతో మొత్తబడుతున్నారు. కాబట్టి రహస్య అవయవాల్లో వాళ్ళకి గెడ్డలు, కంతులు, క్యాన్సర్ కంతులు వచ్చినాయి. కాబట్టి అవి భయంకరమైన బాధను వాళ్ళకు కలుగచేస్తే డాక్టర్ లేడు, ఒక ఫిజిషియన్ లేడు, దానికి మెడిసిన్ లేదు, ఒక ఇంజక్షన్ లేదు, ఒక ట్యాబ్లెట్ లేదు. క్యాన్సర్ అనేది చాలా ప్రమాదకరమైన వ్యాధి. కాబట్టి వాళ్ళు వేసే కేకలు ఆకాశానికి వెళ్తాయి. ఈ ప్రతి ఇంట్లోంచి కేకలే, ప్రతి వీధిలోంచి కేకలే, ప్రతి పట్టణంలోంచి కేకలే, ప్రతి గ్రామంలోంచి కేకలే, అవి ఆకాశానికి వినబడతాయి. అంటే రోదనము చేస్తున్నారు, బాధ భరించ, గడ్డల రోగాన్ని భరించలేక వాళ్ళు రోదనము చేస్తున్నారు. పదకొండవ వచనములో, యెహోవా మందసమును బంగారు గడ్డలను పందికొక్కు రూపములు గల ఆ చిన్న పెట్టెను బండి మీద ఎత్తగా.
అయితే ఈ మందసాన్ని ఇశ్రాయేలు దేశానికి పంపాలంటే గెడ్డల రూపాల్లో, బంగారు గెడ్డల రూపంలో, ఈ యొక్క పందికొక్కుల రూపంలో, చుంచుల రూపంలో బంగారాన్ని చేసి ఇవ్వాలన్నారు. చుంచుల రూపంలో, పందికొక్కుల రూపంలో గడ్డలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఈ గెడ్డలు, ఈ ఆకారాలు, వీటి గురించి మనం తెలుసుకోవాలి అంటే ఇవన్నీ కూడా లింగ పూజ చేసే ఫిలిష్తీయులకు సంబంధించినవి. వీళ్ళు లింగాన్ని పూజిస్తారు గనుక, పురుష లింగాన్ని పూజిస్తారు కాబట్టి వారి శరీరం మీద లింగా రూపంలో లేదా లింగాకారంలో గెడ్డలు వంటివి వచ్చినాయి, లింగాకారపు కంతులు వంటివి వచ్చినాయి, పందికొక్కును పోలిన లింగాకారపు కంతులు లేదా చుంచులు పోలిన లింగాకారపు కంతులు, గడ్డలు పోలిన లింగాకారపు కంతులు వచ్చినాయి. వారు ఏ లింగాన్ని అయితే పూజిస్తున్నారో, ఏ లింగాన్ని అయితే ఆరాధిస్తున్నారో ఆ లింగానికి సంబంధించిన గెడ్డలన్నీ కూడా శరీరం మీద వచ్చినాయి అని చెప్పేసి మనకు వాక్యంలో తెలుస్తుంది. కాబట్టి దేవుడికి వీళ్ళు బంగారపు గెడ్డని యెహోవాను సమర్పించి ఆ మందస్థాన్ని ఇజ్రాయెల్ దేశానికి పంపించి వేస్తారు. అయితే మనం లేఖనములో మనం చూస్తే టెల్ ఎసాఫీ అనే ఒక ప్రాంతం ఉంది. నలభై కిలోమీటర్ దక్షిణాన యెరూషలేము కూడా గాతు అనే ఒక పట్టణం కూడా ఉంది. ఇక్కడ ఈ యొక్క ఫిలిష్తీయుల పట్టణమైన గాతు పట్టణంలో ఆర్కియాలజిస్టు ఆర్ఎన్ మేయర్, ఈ ఆర్ఎన్ మేయర్ అనే ఆర్కియాలజిస్టు బార్ లామ్ యూనివర్సిటీకి చెందినవాడు. ఆయన ఒక అనౌన్స్మెంట్ చేశాడు, ఒకటి కనుగొనబడింది అని. ఏంటంటే ఏడు చిన్న చిన్న మట్టి లింగాకారపు ఒక వస్తువులు కనిపించ కనిపించాయి భూమిలో తవ్వుతూ ఉంటే ఈ ఫిలిష్తీయుల పట్టణమైన గాతుకు దగ్గరలో అని చెప్పారు. అవి లింగాకృతిలో ఉన్నాయి. అవి లింగాకారంలో ఉన్నాయి కాబట్టి ఫిలిష్తీయులు లింగ పూజ చేశారు అని చారిత్రక ఆధారం మనకి దొరికింది. అలాగే రెండు సిరామిక్ లింగాలు, ఇవి కూడా మరి రెండు వేల నాలుగో సంవత్సరంలో దొరికినాయి. ఈ సిరామిక్ లింగాలు బట్టి కూడా చెప్పవచ్చు లింగ పూజ చేశారు, పురుషాంగాన్ని దేవుడిగా భావించి పూజించారని చెప్పవచ్చు. తర్వాత ఐదు గోల్డ్ అంటే బంగారపు ఈ ఒఫలీం అంటారు. ఒఫలీం అంటే ఈ యొక్క లింగాలు ఇజ్రాయెల్ దేశంలో దొరికినాయి. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఫిలిష్తీయుల సర్దారులు అందరూ కూడా ఐదు లెక్క చొప్పున ఐదు బంగారపు గెడ్డల్ని మరి వాళ్ళు యెహోవాకు అర్పించారు. మరి ఐదు ఈ ఒఫలీం ఈ లింగాకృతి గడ్డలు దొరికినాయి. వీటిని హెమరాయిడ్స్ అని, స్వెల్లింగ్స్ అని, ట్యూమర్స్ అని, male organs of the Philistines అని చెప్తారు. అంటే గెడ్డలు, కంతులు, ఉబ్బెత్తుగా ఉన్నవి అని వీటికి అర్థము. ది మెంబ్రా వెరైలి, ఒఫిల్ అంటే ఏంటంటే హై లోఫ్టీ రైజ్డ్. అంటే ఒఫిల్ అనే దానికి అర్థం లింగాకృతి, అంటే ఎత్తుగా ఉండడం, ఉబ్బుగా ఉండడం, పైకి లేచి ఉండడం అని వీటికి అర్థాలు ఉన్నాయి. ఈ ఒఫిల్ అనే వాటిని కనుక్కున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరంలో ఆష్కెలోన్ అనే ప్రాంతంలో ఏడు ఈ లింగాకృతిలో ఉన్న ఇత్తడి వాటిని కూడా కనుక్కున్నారు. అంటే ఇత్తడితో చేయబడిన ఏడు లింగాల్ని కనుక్కున్నారు, పురుషాంగాల్ని కనుక్కోవడం జరిగింది.
మీరు the story of ఫాల్సిజం ఈ పుస్తకాన్ని లీ అలెగ్జాండర్ స్టోన్ ఎండి ఈయన ఈయన రాశాడు. The story of ఫాల్సిజం ఈ బుక్ చదివినట్లయితే ఈ పుస్తకంలో ఏ ఏ దేశాల వారు లింగాన్ని పూజిస్తారు, పురుషాంగాన్ని దేవుడుగా పూజిస్తారు అనేది ఉంది. ఇశ్రాయేలీలు యెహోవా దేవుని మాత్రమే ఆరాధిస్తారు. వారు విగ్రహాలు పడిపోయాక ఎవరినైనా ఆరాధించారు, అది వేరే విషయం. నిజమైన దేవుడు యెహోవా దేవుడు వారు ఆరాధించడం వారి యొక్క ఆచారము. ఫాలస్ అంటే లింగ పూజ అని అర్థము. ఒసిరిస్ అనే దేవత ఈజిప్ట్ దేశంలో ఉంది. ఈ దేవుడి లింగాన్ని కూడా వీళ్ళు మోసుకెళ్తూ ఉండేవారు. అలాగే పాము కూడా లింగ పూజకి సాదృశ్యంగా ఉంది. పదిహేను వందల డెబ్బై ఆరు సంవత్సరం గ్వాటెమాలా ఈ ప్రాంతంలో మార్చిలో ఇక్కడ హోండూరస్ ఇండియన్స్ అని ఒక తెగ ఉంది. వీళ్ళు కూడా ఏంటంటే ఈ లింగాన్ని చిన్నపిల్లల యొక్క అంటే ఈ లింగాన్ని కత్తిరించిన తర్వాత ఆ పురుషాంగాన్ని కత్తిరించాక ఆ వచ్చే రక్తాన్ని బలుల్లోను పూజల్లోను విగ్రహ సంబంధ క్రతువుల్లోనూ ఉపయోగిస్తారని వ్రాయబడి ఉంది. ఒక గుండ్రటి రాతి, ఎత్తైన గుండ్రటి రాతి ముందు ఇవన్నీ వీళ్ళు అర్పిస్తూ ఉంటారు. దీన్ని ఎక్లా ఎక్లాసా లేదా ఎక్లాకా అంటారు. దీనికి రెండు ముఖాలు ఉంటాయి, చాలా చేతులు ఉంటాయి. ఈ లింగం నిండా కూడా, ఈ స్తంభాకృతిలో ఉన్న లింగం నిండా కూడా చాలా కళ్ళు ఉంటాయి. ఇలాంటి స్తంభాలు, ఇలా లింగాలు వీళ్ళు మోసుకుంటూ ఉండేవారు. మొదటి సమూయేలు గ్రంథం ఒకటి పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు. సౌలు సేవకులు ఆ మాటలు దావీదుకు తెలియజేశారు. రాజును అల్లుడు కావాలన్న కోరిక ఉంది గనుక రాజు దావీదుకి సౌలు కూతురు వివాహం చేసుకోవాలన్న కోరిక ఉంది కాబట్టి ముందు కూతురునిచ్చి పెళ్లి చేస్తాన్నాడు, చేయలేదు. సరే, రెండవ కూతురునిచ్చి వివాహం చేస్తానని చెప్పాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలని ఆలోచన ఉంది. వంద అడిగితే రెండు వందల ముందోడు తెచ్చాడు దావీదు. దావీదు అలా తెచ్చినప్పుడు చంపబడతాడు, ఖచ్చితంగా అంగవికలుడుగా చేయబడతాడు, ప్రాణం పోద్ది, బందీగా ఉంటాడు, చెరసాల్లో ఉంటాడు. అలాంటి అంశాలు ఉన్నాయి. ఫిలిష్తీయులు సామాన్యం కాదు, ఎందుకంటే వాళ్ళ ఆచారమైన లింగాన్ని పూజించే మనుషుల యొక్క పురుషాంగాలు కత్తిరించి పట్టుకెళ్ళడం అంటే అది చాలా అవమానము, నీచము ఫిలిష్తీయులకి. కాబట్టి దావీదుని వదలరు. సౌలు ఆ విధంగా కుట్ర చేయడం అక్కడ జరిగింది. అంతేకాని యెహోవా దేవుడు మీరు ముందోళ్ళు కట్నంగా తీసుకుని స్త్రీలను పెళ్లి చేసుకోమని చెప్పలేదు. హెబ్రీయులకు అటువంటి ఆచారం లేదు. బైబిల్లో అసలు ఈ యొక్క స్త్రీ కట్నం ఇచ్చి పెళ్లి చేసుకున్న ఆచారం కూడా లేదు. పురుషుడే కట్నము ఓలి ఇచ్చి స్త్రీని పెళ్లి చేసుకోవాలి. కానీ ఇలాగ ముందోళ్ళు ఇచ్చి మీరు కట్నం పెళ్లి చేసుకోండి అని దేవుడేమీ చెప్పలేదు. కానీ దావీదుని దేవుడు అక్కడ రక్షించాడు, దావీదుని దేవుడు అక్కడ కాపాడాడు. ఫిలిష్తీయుల చేతిలోంచి ఆయన కాపాడకపోతే దావీదు వెనక్కి రాడు. సౌలు అనుకుంది నిజమే అగును. కాబట్టి ఇలాగ మతాచారానికి ఇది లింక్ అయింది కాబట్టి దావీదుని పడగొట్టాలన్న తాత్పర్యం కలిగి కూతుర్ని ఇస్తానని చెప్పాడు. కానీ వందకు రెండు తెచ్చేటప్పటికి చచ్చినట్టు తప్పనిసరి పరిస్థితిలో తన కూతురు మీకాలునిచ్చి దావీదు వివాహం చేశాడు. ఇది రక్తంతో కూడిన వివాహం, రక్తపాతంతో కూడిన వివాహం. ఇలాంటి వివాహాన్ని మరి ఎవరు కూడా చేయలేదు చరిత్రలో. దెయ్యం పట్టి సౌలు ఈ విధంగా మాట్లాడడం జరిగింది.
ఎవరైనా సరే మరి చట్ట ప్రకారంగా కూడా ప్రైవేట్ పార్ట్స్ మీద కొడితే చాలా పెద్ద కేసు, ఇది క్రిమినల్ కేసు, సౌలు క్రిమినల్. కాబట్టి ఇతను ఇలాంటి కట్నాన్ని అతను అడగడం జరిగింది. కాబట్టి లేఖనంలో మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో ఇలాంటి ముందోళ్ళు కట్నం అనేది లేదు. ఇది సౌలు చేత అడగబడిన కట్నం, సౌలు మాత్రమే తీసుకున్న కట్నం. దేవుడు దావీదుని రక్షించాడు, దేవుని నా మహిమార్థమే రక్షించాడు దావీదుని. దేవుని యొక్క ఉద్దేశ ప్రకారం, చిత్త ప్రకారం దావీదు రక్షించబడ్డాడు. అతను మరణించకుండా వెనక్కి రావడమే గొప్ప అంశము. అది మతానికి సంబంధించింది కాబట్టి చాలా పెద్ద యుద్ధాలే వారి మధ్య జరగడానికి ఆ రోజు అవకాశం ఉంది. కానీ దేవుడు ఆ విధంగా దావీదును తప్పించి కనికరించి కాపాడడం జరిగింది. కనుక ముందోళ్ళ కట్నం అనేది యూదుల్లో లేదు. బైబిల్లో స్టోరీలు అన్నీ కూడా యూదులకు సంబంధించే ఉంటాయి. క్రొత్త నిబంధన ఏంటి, పాత నిబంధన ఏంటి, ఇవన్నీ యూదులకు సంబంధించినవే. యూదుల మధ్య పరిచయం, యూదుల మధ్య సేవ, యూదుల మధ్య పుట్టుక, మరణం, ఇవన్నీ కూడా బైబిల్లో అన్నీ కూడా యూదులకు సంబంధించిన. బైబిల్ అంటే యూదులకు సంబంధించిందే. అది క్రొత్త నిబంధన కావచ్చు, పాత నిబంధన కావచ్చు, యూదులకు సంబంధించి యూదుల ఆచారాల్లో ఇలా ముందోళ్ళది కట్నంగా తీసుకున్న ఆచారము లేదు. గ్రీక్ దేశంలో, గ్రీస్ దేశంలో, అలా ఈజిప్ట్ దేశంలో ఈ లింగ పూజ అనేది ఉంది. ఈ గ్రీకులు, తర్వాత గ్రీస్ దేశస్తులు, ఈజిప్ట్ దేశస్తులు తమ దేవుని లింగాలను మోసిన ఒక దేశానికి ఒక దేశానికి, ప్రాంతానికి ప్రాంతానికి వెళ్ళేవారు. లింగ పూజ అనేది ప్రాచీన కాలంలో ఉంది. దేవుడి వాక్యనుడిలో ఫలింపచేయునుగాక.